పోలవరాన్ని ఇచ్చింది.
హ్మ్.
ఆ మెగా దోచేస్తుందని చెప్పినటువంటి తెలుగుదేశం ఇప్పుడు అదే మెగాని కంటిన్యూ చేస్తుంది.
హ్మ్. అదే కదా! హ్మ్.
వీళ్ళది సేమ్.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏది ఇండోసోల్, షిర్డి సాయి ఎలక్ట్రికల్స్ సేమ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బేసిక్గా పచ్చి భాషలో చెప్పాలంటే వ్యాపారాలు చేసుకోండి మీరు. jagan ఉన్నప్పుడు ఎంత ఇచ్చారు కదా, మాకెంత ఇస్తారు,
హ్మ్.
వాళ్ళకి ఇచ్చి మాకు ఇచ్చారా కంఫర్ట్, లేదా మిమ్మల్ని ఆపుతాం తొక్కుతాం.
హ్మ్. హ్మ్.
అంటే ఆంధ్రాలో పెట్టుబడి పెట్టాలని ఒక 1000 కోట్ల రూపాయలు తీసుకుని ఎవడన్నా వస్తే 400 కోట్లు 500 కోట్లు రెండు పార్టీలకి ఇచ్చుకోవడానికి సిద్ధపడాలి.
హ్మ్. అవును.
ఇస్తే అప్పుడు ఇద్దరితో టైంలో ప్రాబ్లం లేదు, లైక్ మెగా షిరిడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకపోతే వాళ్ళకి మళ్ళీ ఇబ్బందులు పడాలి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుత వాతావరణం.
అంటే ఇదొకటైతే వేల ఎకరాలు ఫ్రీజ్ అయిపోతున్నాయా ప్రభుత్వం దగ్గర నేను అడిగేది.
ఫ్రీజ్ అనడానికి ఏం లేదు ఇక్కడ. బేసిక్ సమస్య ఏంటంటే కన్స్ట్రక్షన్ చేస్తారా లేదా అన్న దాని మీదనే డిపెండ్ అయ్యి ఉంది.
హ్మ్.
ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి. అమరావతిలో మీరు మీడియా కదా అనేసేసి ఇప్పుడేదో నేను కూడా అనుకుంటున్నా అప్లై చేద్దామా, వీళ్ళేదో డిజిటల్ విభాగాలు వీటికి కూడా ఇస్తాము ఇండస్ట్రీస్కి అని చెప్తున్నా.
హ్మ్.
మనం ఇప్పుడు ఒక 6-7 బతుకుతున్నాం అంటే 6-7 ఉపాధి కల్పించినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
కావాలంటే ఇంకో 10 యూట్యూబ్ ఛానల్స్ పెడదాం, ఇంకో 10 యూట్యూబ్ ఛానల్స్ అంటే ఇంకో 10 మందికి ఉపాధి వస్తుంది.
హ్మ్. హ్మ్.
10